రెస్పెక్టెడ్ సిపి సార్ ఆదేశాల ప్రకారం సార సమాచారం ప్రకారం మా డిసిపి మేడం గారు మా ఎస్పీ గారు మేడం ఎసీపీ సార్ ఆధ్వర్యంలో వాళ్ళ ఉత్తర్వుల ప్రకారం సర్వీస్ రోడ్లో ఫ్లైఓవర్ ఫ్లై సర్వీస్ రోడ్లో సిడ్నీ హాస్పిటల్కి టూ హండ్రెడ్స్ క్యాష్ దూరంలో స్టూరియో అనేది ఒక న్యూస్ ఛానల్ ఉంది అక్కడ ఎటువంటి పేరు లేకుండా బోర్డు లేకుండా గత కొంతకాలంగా ఒక హిల్లీగల్ యాక్టివిటీస్ నడుస్తున్నాయంటే మాకు సమాచారం ఉంది గతంలో ఒకసారి రైడ్ చేస్తాము అక్కడ సరిగ్గా అప్పుడు సరిగ్గా బాగా ఇటు లేకపోవడం వల్ల వాళ్ళకి వార్నింగ్ చేసి విడిచిపెట్టాము దాంట్లో ఎవరైనా లోపలికి వెళ్ళాలన్నా రావాలన్నా అంత హై ఎక్విప్మెంట్ లాక్ ఇష్టం పెట్టారు మనం వెళ్ళగానే సీసీ కెమెరా ద్వారా చూసి వాళ్ళ ముందే హెల్ప్ అయిపోతున్నారు దానివల్ల సరైన సాక్ష్యాధారాలు మేము దొరక చాలాసార్లు వెయిట్ చేస్తాము నేను స్పెసిఫిక్గా ఒక ఒక వ్యక్తి సమాచారం ప్రకారంగా క్లియర్గా ఆ లోపలికి వెళ్ళడం జరిగింది మమ్మల్ని చూసి వాళ్ళందరూ లేడీస్ కూడా పక్క బిల్డింగ్లోకి ఒక వ్యాంప్ లాగేసి ఆ పల్లెలు దూకాను అది కూడా మేము వీడియో తీసాము ఆ వాటర్ ట్యాంక్ వెళ్ళి వాటర్ ట్యాంక్ కింద కింద తాకున్నారు వాళ్ళందరూ వీడియో తీసాము తర్వాత లోపల పది పదకొండు మంది వీటిలు ఉన్నారు వాళ్ళకి కూడా ఏం జరుగుతుందో తెలియక తలుపును బ్రేక్ చేశారు అది బాక్ సిస్టమ్ ఉంటుంది మామూలుగా తాళం ఉండదు ఎవరైతే యాక్సిస్ట్ ఉందో వాళ్ళకి మాత్రమే ఓపెన్ అవుతుంది వాళ్ళు బ్రేక్ చేసిన తర్వాత పదకొండు మంది ఇటు పది మంది అమ్మాయి పది మంది అమ్మాయిలు కట్టుకున్నాము వీళ్ళందరూ కూడా అమ్మాయిలందరూ కూడా హిమాచల్ ప్రదేశ్ ఢిల్లీ ఉత్తరప్రదేశ్ నుంచి వీళ్ళు అక్కడికి తీసుకొస్తారు తీసుకొచ్చి మంత్లీ రేస్ మీద నెలకి లక్ష రూపాయలు ఇస్తాము నెలకి యాభై ఇస్తాం చెప్పి అదే అదే బిల్డింగ్లో నుంచి పైన వాళ్ళకి ఉన్నట్టు రూమ్ ఇచ్చారు ఆ రూమ్లోనే ఉంటారు ఈ బయటికి రారనమాట వాళ్ళతో ఉంచి వాళ్ళతో అక్కడ మళ్ళీ పాఠశారు చాలా మంది సిటీకి వేరే వేరే పనులు వచ్చిన వాళ్ళు కూడా ఇన్ని ఎట్లా ఇంటికి మసాజ్ సెంటర్ అనగానే కేరళ మసాజ్ సెంటర్ అనుకొని కొంతమంది అక్కడ వెళ్ళిపోయిన తర్వాత అనవసరమైన కేసులు ఎదుర్కొంటున్నారు క్లియర్గా వెరిఫై చేసుకోక ఈ జస్ట్ డైల్లోని అందులో చూసి మసాజ్ సెంటర్ చెప్తున్నారు కానీ మసాజ్ సెంటర్లు డిఫరెంట్గా ఉంటాయని అక్కడ మసాజ్ సెంటర్ కేరళ మసాజ్ సెంటర్లో క్రాస్ మసాజ్ ఈ క్రాస్ మసాజ్ ముసుగులో సిసి కెమెరాలు పెట్టుకొని పండోమ్స్ గట్ట మొదల సీకారి దాసేసి తనకు తీసే టైంలోనే ఈ పండమ్స్ అనే బాత్రూంలో వేసడం ఆ ఇటువంటి ఎవిడెన్స్ లేకపోవడం కేసు బలంగా ప్రూవ్ అవుతుంది ఉద్యమంతో చాలా మంది రాం చేస్తున్నారు దయచేసి ఈ స్పాల విషయంలో ఆగ్రబుల్లో సిపి గారు చాలా స్ట్రిక్ట్ గా ఉన్నారు దయచేసి మాస్వారు విజయవాడ లిమిట్స్లో ఎటువంటి లేని యాక్టివిటీస్ అన్ని బుద్ధ జరుగుతున్నాయి అన్ని బతుగా కూర్చున్నాం వాళ్ళ మీద కేసు కట్టాము దీనికి ఆ ఇలీగల్ ఇన్ఫ్లాగేషన్లు చెక్ దాని ప్రకారం చాలా ప్రసన్న భాగం అతను మాత్రమే మాకు జీతం తీసుకొచ్చాడని చెప్పి ఈ శ్యామన్ అతను మేనేజర్ చెప్పాడు అతను కూడా అరెస్ట్ చేశాము ఇవ్వండి పెడుతున్నాము అతనిచ్చే స్టేట్మెంట్ ప్రకారం ఈ బార్గన్ బార్గన్ వృద్ధాయిగా చూపించాం అతను ప్రజలు ఆవిష్కారంగా ఉన్నాడు అయితే దీంట్లో ఎవరో పర్మిషన్ తీసుకున్నారు అసలు దీనికి స్టేట్ లైసెన్స్ ఉందా చాలా మంది ఏం చేస్తున్నారంటే వేరే వరకు పేరు మీరు పెడుతున్నారు బ్యాక్గ్రౌండ్ నడిపిస్తున్నారు అది నిజమే కదా వెరిఫై చేసి ఇంకా ఎవరైనా ముద్దారంటే అందరినీ యాడ్ చేసి స్టార్ట్ చేయడం జరుగుతుంది దయచేసి ఎవరైతే సిటీకి వస్తున్నారో ఈ ఆన్లైన్లో చూసేసి మసాజ్ సెంటర్ అని చెప్పేసి రియల్గా కొంతమంది మసాజ్ కోసం వెళ్ళి ఉండొచ్చు కానీ అది నిజంగా కేరళ మసాజా లేకపోతే లేడీస్ ఉన్న వెరిఫై చేసుకొని వెళ్తే మంచిది నా సరైన కేసుకొని లైఫ్ స్పాల్ చేసుకుంటూ చాలా మంది బాధపడతారు తర్వాత ఇక్కడ ఇంకా పబ్లిక్ కూడా ఎవరైనా ఇలా మసాజ్ సార్ జరిగితే కంపల్సరీగా డైలీ హండ్రెడ్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే సమాచారానికి మీరు కూడా పంచు బార్ గుడివాడ సీను అనే ఒక వ్యక్తితో కూడా ఇక్కడ సంబంధం ఉంది అని చెప్పి కూడా ఒక మార్పు వస్తుంది దాని మీద దీంట్లో ఉంటారండి ఉంటే ఉండొచ్చు ఇది ఎంతమంది పార్త బ్యాక్ గ్రౌండ్ ఎక్కువ మంది ఉంటారు బయట ఎవరు కనబడరు కనబడదనమాట అక్కడ పేరు మీద లైసెన్స్ పెడతారు ఆ వ్యక్తి ఎక్కడ ఎక్కువుంటో తెలియదు వీళ్ళు ఇల్లు అనాథ దగ్గర ఇద్దరు ముఖ్యంగా పాత శిల్పి నడిపిస్తుంటారు కాబట్టి దాన్ని కూడా మేము వెరిఫై చేస్తాం అని వాసన పేరెంట్ స్టూడియో అయినా ఆ దానికి ఏం పేరు పెట్టలేదు కిందనే స్టూడియో అయినట్టు పెట్టారు పక్కనే ఒక ఛానల్ ఉంది అక్కడ ఛానల్ మాత్రం కింద నడుచుకుంటారు వాళ్ళు ఏదైనా నడుచుకుంటారు వాళ్ళకి ఫీల్ అయ్యారు ఈ స్టూడియో నైన్ ఉన్నాయి అక్కడ కానీ వాళ్ళు అక్కడ స్టూడియో అనేది లేదు ఆ త్రీ టైమ్ బిల్డింగ్

అక్కడ ఛానల్ నడుపుతున్నా కూడా చర్చల బాగా పేరు అయితే ఉంది బోర్డర్ ఉంది ఇతను కూడా ఈ మీరైతే కూడా అతనే చెప్తున్నాడు వన్ మంత్కి అతను నేను జాయిన్ చేశానండి నాకు అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువైతే ఫ్యామిలీ ఫ్యామిలీ కోసం కోసం చూస్తే ట్వంటీ థౌసండ్ ఇస్తానని చెప్తే అతనే నాకు శాలరీ ఇచ్చాడండి ట్వంటీ థౌసండ్ ఫోన్పే చేసి చెప్తున్నాడు కాబట్టి అతను చెప్పిన ప్రాథమిక సమాచారం ప్రకారం అతను నేను ముద్దానికి తెచ్చాను ఇంకా మధ్య ఎంక్వైర్ చేసి బిల్డింగ్ వాటర్ ఎంక్వైర్ చేస్తాను ట్రేడ్ లైసెన్స్ సాఫ్ట్వేర్ పేరు మీద ఉంది ఈ ఛానల్ అసలు ఇతను కాదా అతను పేరు పెట్టుకున్నాడు కానీ రియల్ డాక్యుమెంట్స్ వేరే ఉంటాయి లేకపోతే పార్ట్నర్స్ ఉంటాయి ఆ పార్ట్నర్స్ సంబంధం ఉందా ఇప్పుడు ఒక్కడే చేస్తున్నారు లేదా స్పెషల్ గా దీన్ని ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు మీ మిగతా కూడా ఈ దయచేసి ఇలాంటి ఇండియన్ యాక్టివిటీస్ కి దూరంగా ఉండండి అనవసరంగా ఎంత మంది అదుపులో తీసుకుండి పదకొండు మంది వీటిలండి పదకొండు మంది మసాల కోసం పదకొండు మంది లోకల్ లేడీస్ పది మంది ఉన్నారు పది మంది కూడా ఢిల్లీ హిమాచల్ ప్రదేశ్ ఉత్తరప్రదేశ్ అంతా నార్త్ ఇండియన్స్ నార్త్ ఇండియన్స్ వాళ్ళు